Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ నేత అయిన గౌతమ్ రెడ్డి గతంలో ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఆ టైంలో వంగవీటి మోహన్ రంగా గారి, అంటే దివంగత నేత అయిన వంగవీటి మోహన్ రంగా గారి మీద అయితే కొన్ని వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఆయన కొంచెం నోటుకు వచ్చినట్టు దుర్భాషలు ఆడడం అయితే చనిపోయి చనిపోయిన వ్యక్తి మీద కొన్ని వ్యాఖ్య కీలక వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. అయితే అప్పట్లో భాగంగా వైఎస్ఆర్సీపీ ఏదైతే పార్టీ ఉందో ఆ పార్టీలో ఈయనైతే ఎమ్మెల్సీ కింద ఉన్నాడు. అయితే ఈయన్ని ఆ వంగవీటి మోహన్ రంగ గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యలను ఉద్దేశించి ఈయన పార్టీ నుండి సస్పెండ్ చేసినట్లయితే అప్పుడు ఒక అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గౌతమ్ రెడ్డి ఎవరనేది, ఎక్కడున్నాడు అనేది ఎవరికి కూడా తెలియదు. అయితే ఇక్కడ చూసుకుంటే రీసెంట్గా మొన్న ఆ ఏవైతే రెండు ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయినాయో ఆ ఖాళీలకి ఆ పోటీ జరిగే అవకాశం ఉంది కాబట్టి ఆ పోటీలో మెయిన్గా వైఎస్ఆర్సీపీ నుంచి మళ్ళీ ఆ మరుగున పడిపోయిన, కనిపించకుండా పోయిన, ఈ ఐదేళ్లు కనిపించకుండా పోయిన గౌతమ్ రెడ్డిని అయితే మళ్ళీ ఫ్రేమ్ లోకి తీసుకొస్తున్నారు. అంటే మళ్ళీ ఎమ్మెల్సీ స్థానానికి పోటీ చేయాలని చెప్పి ఆయన తీసుకొస్తున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే వైఎస్ఆర్సీపీ గతంలో వంగవీటి మోహన్ రంగా గారి మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాఖ్యల వల్ల ఆయన్ని పార్టీ నుండి సస్పెండ్ చేసామని వాళ్ళే చెప్పారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే పార్టీ నుంచి ఆయన ఎమ్మెల్సీ కింద పోటీ చేయాలని చెప్పి ఆయన్ని ఆ స్థానంలో నుంచోబెడుతున్నట్టయితే వైఎస్ఆర్సీపీ పార్టీ అనౌన్స్మెంట్ చేస్తుంది. అంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ ఎలా ఉందనంటే ఆ వాళ్ళ మీద జరిగే ఎన్ని ఆరోపణలు వచ్చినా సరే, వాళ్ళు ఎన్ని తప్పులు చేసినా కానీ ప్రజలను నమ్మించడానికి, కప్పిపుచ్చడానికి వాళ్ళు చేసే యాసలు ఎలా ఉంటాయంటే పార్టీ నుండి సస్పెండ్ చేస్తామంటారు అంతే తప్పితే అది ఎక్కడా కూడా జరగదు. గతంలో కూడా మనం చూసాము మెయిన్గా కానీ ఆ సంజన సుకన్య అని కానీ, లేకపోతే గంట అరగంట అని కానీ, లేకపోతే మనకి మెయిన్గా ఆ గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో కాలే కానీ, లేకపోతే ఎమ్మెల్సీ అనంతబాబు న్యూడ్ వీడియో కాలే కానీ, లేకపోతే దువ్వాడ శ్రీనివాసరావు ఏదైతే సెకండ్ సెటప్ గురించి ఇలాంటివి ఎన్నో దారుణాలు అయితే బయటకు వచ్చినాయి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపు నుంచి. ఇంకా ఇవి సరిపోలేదు అన్నట్టు అవినీతి ఆరోపణలు కానీ, లేకపోతే కొన్ని మర్డర్ కేసులు కానీ, కొన్ని కొంతమంది వ్యక్తుల మీద దాడి చేయడం కానీ, లేకపోతే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం కేసులు కానీ, ఇలా చాలా మంది మీద చాలా కేసులు అవుతున్నాయి. అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటంటే అక్కడ క్రైమ్ అంటే నేరాలకి పెట్టిందే పేరు, పుట్టిందే పునాది ఇల్లు అనేటట్టు అయితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంటుంది. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి పెద్ద నేరస్తుడు. పదహారు నెలలు జైలు శిక్ష జైలు శిక్ష ఉండి కొన్ని క్రిమినల్ కేసులు, కొన్ని ఈడీ కేసులు, కొన్ని సిబిఐ కేసులు, అవినీతి ఆరోపణలు ఎదుర్కొండి దాదాపుగా లక్ష కోట్ల వరకు అవినీతి చేశాడు అనేటట్టు అప్పట్లోనే ఆ లక్ష కోట్ల వరకు అవినీతి చేశాడని ఎన్నో ఆరోపణలు ఎదుర్కొని పదహారు నెలలు జైల్లో ఉన్న నాయకుడికి మరి ఎలాంటి ఆ పార్టీ నాయకులు కానీ పార్టీ కార్యకర్తలే దొరుకుతారు తప్పితే ఆ నీతి నిజాయితీ పరులు దొరుకుతారా? గతంలో వీని గురించి, గౌతమ్ రెడ్డి గురించి ఏం చెప్పారు? ఈయన పార్టీ నుండి సస్పెండ్ చేసేసామని అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఆయన్నే పార్టీ నుంచి పోటీ చేయాలన్నారు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా ఆ టైంలో రాజకీయం అనేది మాట్లాడుద్ది. యాక్చువల్లీ ఇప్పుడు చెప్పాను కదా, ముందు చెప్పిన ఈ రాసలీలలు నడిపిన ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా వీళ్ళందరూ బాగోతాలు బయటకు వచ్చినా కానీ ఒక్కడిని కూడా సస్పెండ్ చేయలేదు. ఎవరు దువ్వాడ శ్రీనివాసరావు ఒక్కడిని మాత్రమే పార్టీ నుండి సస్పెండ్ చేస్తున్నారు. అది కూడా సస్పెండ్ చేసిందో లేదో కూడా తెలియదు. ఎందుకంటే ఇప్పుడు గౌతమ్ రెడ్డిని సస్పెండ్ చేశామని గతంలో చెప్పారు, ఇప్పుడు మళ్ళీ ఆయన్ని పోటీ చేయమని చెప్పి చెప్తున్నారు. అంటే వైఎస్ఆర్సీపీ ఎలా ఉందనంటే వాళ్ళు చేసిందే రాజకీయం, వాళ్ళు తప్పుడు రాజకీయాలకి పెట్టిందే పేరు, పుట్టిందే పునాదిల్లు అనేటట్టు ఉంటది వీళ్ళది. అంతే తప్పితే వీళ్ళకి ఒక పార్టీలో ఒక నిబద్ధత కానీ, ఒక నిజాయితీ కానీ, ఒక ఏదైతే ఒక అకౌంటబిలిటీ అనేది అంటారు కదా, ఒక క్రమబద్ధీకరణ కానీ, ఒక స్ట్రాటజీ కానీ, ఒక నడవడిక కానీ ఇవేవి ఉండవు. వాళ్ళు ఏంటంటే అడ్డం వచ్చిన వాళ్ళు లేపుకుంటూ పోవడం, అడ్డం వచ్చిన దాన్ని ప్రతిదాన్ని కూడా తొక్కుకుంటూ పోవడం తప్పితే వాళ్ళ రాజకీయంగా వాళ్ళు ఎదగాలి తప్పితే ఎవడో కూడా బాగుపడకూడదు, ఎవడో కూడా ఆ వాళ్ళ ముందు నిలబడకూడదు అనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్సీపీ నాయకులు అయితే రాజకీయం చేస్తారు. అందులో మెయిన్ జగన్మోహన్ రెడ్డి, ఆయన వెనకాల ఉండే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు మెయిన్గా వీళ్ళందరికీ కూడా సలహాలు సూచనలు ఇచ్చే సలహా ప్రభుత్వ సలహాదారుడైన సజ్జల రామకృష్ణారెడ్డి, ఆ తర్వాత పెద్దిరెడ్డి, తర్వాత ఎవరో మిథున్ రెడ్డి, ఈ పక్కన చూసుకుంటే మనకి విజయసాయి రెడ్డి, ఇంతే. ఈ వీళ్ళందరి సారథ్యంలోనే ఇదంతా జరుగుద్ది. మీకు గత ఐదేళ్లు కూడా ఎంత దౌర్జన్యాలు, ఎన్ని దోపిడీలు జరిగినాయి కూడా ప్రజలకు తెలుసు. అందుకే ఈ రోజు ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పినా కూడా మళ్ళీ బుద్ధి లేదు. పార్టీ నుండి సస్పెండ్ చేస్తామని చెప్పి ప్రజల్ని నమ్మించి మోసం చేస్తారు. పార్టీ నుండి సస్పెండ్ చేసింది లేదు, ఏముండదు. మళ్ళీ వాళ్ళు ఏదైతే తప్పులు చేశారో మళ్ళీ వాళ్లే ప్రజాప్రతినిధుల కింద పోటీ చేయించారు వాళ్ళ చేత. ఇది జగన్మోహన్ రెడ్డి రాజకీయం. ఇలా ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ప్రజలు మోసం చేసే విధానం.